నానా.
నా.
నాన్న, నాకు రన్నింగ్ రేస్ లో మెడల్ వచ్చింది నాన్న.
ఎవరికి కావాలరా ఈ మెడలు? బుద్ధిగా చదువుకోమంటే ఈ ఆటలు పాటలు ఏంది? పెద్దానికి ఏం కావాలనుకుంటున్నావు?
నాన్న, నాకు ఒలింపిక్స్ లో రన్నింగ్ లో మెడల్ సాధించాలని ఉంది నాన్న.
ఈ రన్నింగ్, ఈ స్పోర్ట్స్ నీకు ఏం పని చేయవు, అర్థమైందా? బుద్ధిగా చదువుకో. ఆ మెడల్ ఆట పడేసి ఇంట్లోకి పో, నడు. అయ్యో, ఏమైంది పిల్లడికి సడన్గా? కాల్ చేద్దాం. ఏంటి సాయి, మీ కొడుకు చనిపోయిండా?
వాడి గోల్ని కాదనని డిప్రెషన్కి వెళ్ళి దేవుడి దగ్గరికి వెళ్ళిపోయాడు రా. అయినా మనదే తప్పురా పేరెంట్స్గా. వాళ్ళ గోల్ని కాదని వాళ్ళకి రాని చదువుని రుద్దడం మనం చేసిన తప్పు.
నేను కూడా చాలా పెద్ద తప్పు చేస్తున్నాను. శివ.
ఏంటి నాన్న?
ఇటు రారా ఒకసారి. నీ గోల్కి అడ్డం రా నాన్న, ఓకే? నీకేం చేయాలనిపిస్తే అది చెయ్యి. ఈ నాన్న ఎప్పుడు నీకు సపోర్ట్ చేస్తాడు.
Thank you నాన్న.
ఎవడి టాలెంట్ వాడిది. తల్లిదండ్రులుగా వాళ్ళని ఎంకరేజ్ చేయడం మన బాధ్యత. మీరేమంటారు?